కనిపిస్తా.
సరే సరే, కూర్చుంటే వెనకాల రియాజ్ కనపడుతుంది కాబట్టి ఒక చిన్న స్కిట్ చేసేద్దాం.
అర్థమైందా? సో ఆ ఇప్పుడు మీ ఊర్లో ఒక పెద్ద ప్రొడ్యూసర్ రాబోతున్నాడంట. ఎవరో ఎవరో హౌలే కాడు మనకి తిరిగి. సో ఆ ప్రొడ్యూసర్ కథ ఏంది, మీ ఊర్లో సినిమా తీస్తాడంట. కొంతమంది లోకల్ టాలెంట్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఉంటే ఆ ప్రొడ్యూసర్ ఎట్లుంటది అనేది చిన్న ఫన్నీగా కొంతసేపు ఉంటుంది. ఆ హౌలే గాడు వస్తాడు చూద్దాం, ఆగండి కొంతసేపు.
మా జబర్దస్త్ లో చాలా మంది డైరెక్టర్లు అయ్యారు. నేనే ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నా. ఒక మంచి కథ కోసం చూస్తున్నా, ఇంకెవరు రాలేదు. ఏమా మీ ఊర్లో మంచి యాక్టింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? మొత్తం యాక్టర్లేనా?
అందరు చేస్తారు, నువ్వు తప్ప. సార్
ఇదేంటి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది, మంచిగా కనబడట్లేదేంటి?
ఓ సార్ నమస్తే సార్, మీకే సార్.
దేనికి పెడుతున్నావు? నాకే పెడుతున్నావా?
నువ్వు నీ అక్క నీకే పెట్టుకుని ఏడు పెడతానా
సరే,
అంటావు కదా సార్. ఎవరు సార్ నువ్వు అసలు?
నేనే డబ్బులు పెట్టి సినిమా తీయడానికి వచ్చా.
ఆడ ఈడ పెట్టడం మా ఇంట్లో పెట్టు సార్.
మీ ఇంట్లో పెట్టాలి. ఏ నిన్ను నమ్ముకోవాలి, నువ్వు నమ్ముకోవాలా?
లేదు సార్, నువ్వు సినిమా చేస్తావు అంతే కదా.
మరి సినిమా తీస్తా, నాకు డైరెక్టర్ కావాలి.
ఎవరు ఎవరు కావాలి నీకు? డైరెక్టర్ కావాలి కదా.
అవును.
నేనే పెద్ద డైరెక్టర్ సార్, నేను పెద్ద డైరెక్టర్ సార్.
ఏదే మరి ఇంతే ఉన్నావేంటి చెప్పు.
కాదు సార్, నువ్వు సినిమా తీస్తా ఉన్నావు, మా రాజేష్ అనేమో మంచి డైరెక్టర్ ఉన్నావు కదరా, ఓ ప్రొడ్యూసర్ కాడికి పో, నా రికమెండేషన్ తీసుకో అని చెప్పి చెప్పినాడు.
అవును, రాజేష్ అన్న తీసుకొచ్చి ఇచ్చాడు అంతే.
అవును
రాజేష్ అన్న పంపించింది కాబట్టి నీతో మాట్లాడుతున్నా. నువ్వు ఇంతకుముందు ఏం చేసావు చెప్పు.
సార్, నా పిల్లని తల్లిని చేసిన
నువ్వు ఇంతకుముందు ఏం చేసావు? నేను అడిగేది డబ్బులు పెడతా సినిమా తీయడానికి. నువ్వు ఏం సినిమాలు తీసావు చెప్పు.
సార్. నేను ఇంతకుముందు చాలా సినిమాలు తీసినాను సార్.
చాలా అవుతుంది, ఏం తీసావు చెప్పు.
సార్ నా సినిమా పేర్లు చెప్తే కొట్టుకొని గిలగిలగిలగిల కొట్టుకుంటా ఉంటావు ఇంటే.
ఫస్ట్ నువ్వు చెప్పు. గిలగిలగలు కొట్టుకోవాలి, లేకపోతే నిన్ను కొట్టాలని డిసైడ్.
అబ్బా నువ్వు కొట్టుకుంటావు సార్, కొట్టుకుంటావు లేదా?
సరే చెప్పు. సరే ఇప్పుడు ఇంత
అది కాదు సార్, గిలగిల కొట్టుకుంటావు లేదా సార్ అంటా ఉంటే నీ
సరే రెడీ చెప్పు.
చెప్పాను సార్. సార్ నా ఫస్ట్ సినిమా సార్, సార్ నా ఫస్ట్ సినిమా పేరు బాగిలు బాగిలు సార్.
నీ ఫస్ట్ సినిమా ఏంటి? బాగుంది పేరు ఏంటి?
నా ఫస్ట్ సినిమా పేరు గుత్తికి రెండు ద్రాక్ష పళ్ళు
ఏం మాట్లాడుతున్నావు రా, నరాలు గడ్డైపోతున్నాయి.
కాదు సార్. మా ఆ స్టోరీ ఏంటంటే సార్, ఒకటే గుత్తికి రెండే ద్రాక్ష పళ్ళు ఉంటాయి, ఎవరు తింటాడు అనేది స్టోరీ సార్.
అంటే హీరో విలన్ పోటీ పడతా?
అదే ట్విస్ట్ లేదు సార్, నీకు అర్థం కాదు, నువ్వు చూస్తే అర్థమవుతుంది.
హీరో ఏం తింటదా లేకపోతే హీరో విలనా?
అదే ట్విస్ట్, నీకు అర్థం కాదు.
అదే అదే ట్విస్ట్.
ఆ
ఒరే ఇలాంటి సినిమాలు ఇక్కడ అది కాకుండా ఇంకేం సినిమా తీసావు?
నా రెండో సినిమా సార్ మంచానికి ముగ్గురు.
రెండో సినిమా చెప్పు.
మంచాన్ని ముగ్గురు సార్.
మంచాన్ని ముగ్గురేంట్రా?
అంటే నాలుగు మూడు కూడా పెడదాం అనుకున్నా, ప్లేస్ సరిపోలా.
నువ్వు దూరాల్సింది ఇద్దరి మధ్యలో.
నేను కూడా సరిపోయినా సార్, ఆ మూడో కూడా నేనే.
మూడో ఈడ అది కూడా ఇంకో సినిమా చెప్పు.
సరేలే సార్. సార్ నా నెక్స్ట్ సినిమా సార్, నా మూడో సినిమా పాయింట్ ఇప్పు
ఆ మూడో సినిమా ఏం మాట్లాడుతున్నారా? ప్రొడ్యూసర్ పట్టుకుని ఏదో రాజేష్ అన్న చెప్పిండా, నువ్వు పిలిస్తే పాయింట్ పాయింట్
సార్. ఓరి నీ ప్రతిదానికి తొందర. పాయింట్ ఇప్పు అంటే నీ పాయింట్ కాదు సార్, నా సినిమా పేరే పాయింట్ ఇప్పు.
సినిమా పేరు పాయింట్.
అవును సార్. నా ఇంకో సినిమా సార్, నా లాస్ట్ సినిమా సార్ ఇప్పింది సార్.
ఏంటి లాస్ట్ సినిమా ఏంటి తర్వాత? ఏంటి
ఇంక తొడుక్కో తొడుక్కో సార్.
ఇప్పింది? అరే పాయింట్ ఇప్పు ఇప్పింది ఏంటి?
అంటే సార్
రెండు సీక్వెలా?
ఇప్పుడు సార్ బాహుబలి వన్ తీసినారు, బాహుబలి టూ తీసినారు, నేను పాయింట్ ఇప్పు ఒకటి తీసా, ఇంక ఇప్పింది సార్ ఇంక తొడుక్కో టూ తీసా, సరిపోయిలా?
అవును. ఏందిరా సరిపోయేది? వద్దు, నువ్వు పంపు, వెళ్ళు ఫస్ట్ వెళ్ళు.
నేను సార్ అంటే సార్ మీకోసం మంచి కథ రాశాను సార్.
నా కోసం కథ రాశాను.
అవును సార్, చెప్తా సార్.
చెప్పు చెప్పు కథ చెప్పు.
అదే మీరు తీయాలి సార్ ఇది ఖచ్చితంగా.
చెప్పు.
ఓపెన్ చేసి
చెప్పు ఎందుకు ఓపెన్ చేస్తారా ఇక్కడ?
అంటే నీ చెప్పు కాదు సార్, ప్రతి ఇది నీ చెప్పి అంటావా, నీకే పడ ఉందని చెప్పా. చెప్పు అంటే ఆ చెప్పు కాదు సార్.
మరి ఓహో రీ రికార్డింగా?
ఆ ఫైట్లు వస్తారు కదా సార్, అది సార్ మన హీరో సార్ టాయిలెట్ దగ్గర నిలబడి ఉంటాడు సార్.
సార్ హీరో
పోస్తా మనం కెమెరా ఇలా పెడతాం సార్.
ఏంటి ఏం చేద్దాం మరోసారి చెప్పు.
సార్ మన హీరో టాయిలెట్ దగ్గర నిలబడి ఉంటాడు సార్, కెమెరా కింద పెడతాం సార్ కబోర్డ్లో.
దేనికి అది?
అదే సార్ ఎమోషన్ ఫీల్ అయ్యి చెప్తాం సార్.
ఏదో స్క్రీన్ మీద కనపడుతుంటే తర్వాత
ఆ అవును సార్. అప్పుడు విలన్ గొంతు మీద కాలు పెట్టి హీరో ఒక డైలాగ్ చెప్తాడు సార్.
ఏంటా డైలాగ్?
చెప్పు, నేను చెప్పినట్టు చెప్తా.
చెప్పు ఇట్లా.
పెట్టి కాలు, నాకు రాదు మూడు, నా లవర్కుంది చెవుడు, నాతో పెట్టుకుంటే చెడుగుడు.
నాకు రాదు మూడు, నా లవర్కుంది చెవుడు, నాతో పెట్టుకుంటే చెడుగుడు. రావాలా?
ఎట్రా బాగా రావట్లేదు నీకు.
రే ఏం చేస్తున్నావు రా?
అంతే సార్, మన సినిమా స్టోరీలన్నీ ఎట్టే ఉంటాయి సార్.
నాకు అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ చేస్తే నాకు అవసరం లేదు.
వద్దా?
వద్దు.
రాజేష్ రాజేష్ నాకు చెప్తావు నీ పని.
రాజేష్ అనకే చెప్పు, మ్యూజిక్ డైరెక్టర్ ఉంటే పంపాను. మంచి పాటలు పాడే ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ కావాలి సినిమా అన్నప్పుడు.
Sir
Oh my god.
చేశాను.
సార్ మా ఊర్లో నన్ను అందరూ టాప్ సింగర్ టాప్ సింగర్ అనేస్తారు సార్.
టాప్ అంటే పైన కూర్చొని పాడతావు ఏంటి?
లేదు సార్, నేను పాడేటప్పుడు టాప్ ఎగిరిపోయిందని టాప్ సింగర్ టాప్ సింగర్ అంటున్నారు.
లేదా ఎవరి టాప్ ఎగిరింది?
మా ఇంటి టాపే.
మీ ఇంటి టాపేనా? ఓకే.
సార్ సార్ మీ దాంట్లో నన్ను ఎట్టుకుంటారా?
లేదమ్మా, నువ్వు పాట పాడితే నువ్వు నీ పాట పెట్టుకుంటావు.
ఓకే సార్, పాట పాడేస్తాను సార్.
పాడు పాడు పాడు.
సార్.
ఓకే సార్, చెప్పండి చెప్పండి, సినిమాలో ఏం సీన్స్ ఉంటాయి?
లవ్ సీన్స్ ఉంటాయి.
లవ్ సీన్ సార్, నేను పాడతాను వినండి సార్.
పాడు పాడు పాడు.
చెప్పండి, సిచ్యువేషన్ సాంగ్ ఎట్లా పాడేయాలి?
అంటే ఎట్లా పాట అంటే హీరో హీరోయిన్ కలిశారు, వర్షం పడింది పాట.
ఓ హీరో హీరోయిన్ వర్షము, హీరో హీరోయిన్ సార్. అలాగా అలా కాదు కానీ ఒక స్టోరీ ప్రకారం లైన్ లో వచ్చేస్తారా? ఒక స్టోరీ
లైన్లో రావాలి. నువ్వు పాడదాం అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు? ఒకసారి వెళ్ళి ప్రిపేర్ అయిపోయినావు కొద్దిసేపు.
సార్, వెళ్ళి ఒక పాట ప్రిపేర్ అయిపోమని.
ఒక పాట ఒక్క పాట ప్రిపేర్ అయ్యారప్ప.
Okay sir.
ఏంటమ్మా ఇల్లు మ్యూజిక్ డైరెక్టర్, ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్.
నమస్తే సార్.
నమస్తే. ఏంటి మళ్ళీ వచ్చావు నువ్వు?
ఏం సార్ ఎట్టున్నారు
ఏం చేస్తున్నావు రా?
సార్? నమస్తే సార్.
నమస్తే.
సార్
నువ్వు ఇంతకుముందు వచ్చావు కదరా డైరెక్టర్ అని, మరి ఆడవాడు నువ్వు?
నేను కాదు సార్, వాడు మా అన్న రియాజు, నేను వాడి తమ్ముడు ఫయాజు.
నీకు ఇంకో తమ్ముడున్నాడా ఫయాజ్ అని?
ఆహా, వాడు డైరెక్టర్, నేను పాటలు రాస్తా, లిరిక్ రైటర్ నేను.
నువ్వు లిరిక్ రైటరా?
అవును సార్, మీరు రాజేష్ అన్నకి చెప్పారంట కదా మంచి లిరిక్ రైటర్ కావాలని,
ఏం పాటలు రాసావు ఏంది? అవునవును, రాజేష్ అని చెప్పాను పంపించామని.
నన్ను పంపించాడు.
నువ్వు ఏ పాటలు రాసావు
నేను సార్ నేను చాలా రాస్తున్నాను సార్.
ఒకటి చెప్పు.
ఇంతకుముందు ఏం రాశావు?
ఇంతకుముందు ఏం రాసావు?
జెండు బామ్ రాసిన సార్.
జెండు బామ్ కాదు, ఏ పాటలు రాసావు?
సార్ ఈ మధ్య అందరూ చాలా ఇది మోసం చేస్తున్నారు సార్.
మోసాలు చేస్తా.
నేను రాసిన పాటలన్నీ వాళ్ళ సినిమాలో పెట్టుకుంటా ఉన్నారు సార్.
ఏ నువ్వు రాసిన పాటలు ఎవరు పెట్టుకున్నారు?
అవును సార్, చాలా చాలా పాటలు ఉన్నాయి సార్.
ఏ సినిమాలో ఏ పాట రాసావు ఒక్కటి చెప్పు.
ఒకరిగా చాలా చెప్తా. ఈ మధ్య ఇది వచ్చింది చూడు సార్, ఇట్ట ఇట్ట చెప్తాడు చూడు సార్, అల్ల మల్లెల్ల అది ఆ పాట నాదే కదా సార్, అది నేనే రాసా.
ఏంటి ఏదది? ఇట్ట తిప్పేది మా అమ్మ పిత్త అదే రాసావు. ఏం మాట్లాడుకుంటా? నువ్వు రాసావా?
అవును సార్, దానికి ఒరిజినల్ సాంగ్ నేను పాడమంటా?
ఏంది ఆ పాడు.
ఇట్లా చెప్తా. మల్లమ్మ పిత్తా పిత్తాలే పుల్లమ్మ పిత్తా పిత్తాలే ఎల్లమ్మ పిత్తా పిత్తాలే పిత్తా పిత్తా.
ఏంట్రా ఈ పిత్ర?
సార్ అది వేరు, ఈ పిత్తడు వేరులే సార్, నీకు తెలీదు, నీకు అర్థం కాదులే సార్.
ఏం రాసావురా? ఇది అది వేరే పాట చెప్పు.
వేరే పాట కూడా ఉంది సార్, ఇది చూడు sir, ten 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 ten, అది కూడా నాదే సార్.
ఏంటది? ఆ రా రా. ఏం మాట
దాని ఒరిజినల్ సాంగ్ నేను రా నేను పాడమంటా?
ఆ పాట ఒకసారి.
రా రా రక్కమ్మా రా రా రక్కమ్మ నీ అక్క చెక్క నీ అక్క చెక్క నీ అక్క చెక్క.
అరే అక్క చెక్కేంట్రా?
నీ అక్క చెక్క కదా సార్?
అక్క చెక్కేంట్రా?
అయితే నీ చెల్లి చెక్క చెల్లి చెక్క సార్, నీ చెల్లి కూడా చెక్క కదా సార్?
ఒరే ఏం లిరిక్స్ రా ఇవి?
అయితే నువ్వే చెక్క నువ్వే చెక్క నువ్వు.
ఏం పాట?